హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు దర్శిని ఆంధ్ర అమ్మాయి ఆంధ్ర స్టైల్లో చికెన్ కర్రీ చేయబోతుంది ఫ్రెండ్స్. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి ఫ్రెండ్స్. చికెన్ ఫ్రెండ్స్, పసుపు, సాల్ట్ వేసి బాయిల్ చేసుకున్నాం ఫ్రెండ్స్. వాటర్ లేకుండా బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ మొత్తం కలిపి గ్రైండ్ చేసుకోవాలి. కారం, సాల్టు, పసుపు అన్నీ తగినంత, కరివేపాకు, కొత్తిమీర. చికెన్ ఇప్పుడు ప్రిపేర్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ. ఇప్పుడు చికెన్ వేసుకున్నాను. చికెన్ వేసిన తర్వాత ఒకసారి తిప్పాలి. మూత పెట్టుకుందాం. ఇప్పుడు లైట్గా సాల్ట్, పసుపు ఇంత చూసుకొని మరీ వేయాలి, ఎందుకంటే బాయిల్ బాయిల్ చేసుకున్నప్పుడు వేస్తాం కదా, అందుకని. ఒకసారి తిప్పుదాం. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుదాం. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఇప్పుడు కారం వేసి వేద్దాం. కారం తగినంత వేయండి. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందాం. కొత్తిమీర, కరివేపాకు వేద్దాం. లైట్గా వేద్దాం. కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం వేద్దాం. ఒకసారి తిప్పుదాం. మూత పెట్టి ఒక టూ మినిట్స్ అలా ఉంచుదాం సిమ్లో. ఒకసారి మళ్ళీ తిప్పుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు లైట్గా వాటర్ బాయిల్ చేసుకున్నాను, కొన్ని వేద్దాం. బాయిల్ చేసుకొని వాటర్ వేసుకోవాలి. ఒకసారి తిప్పుకుందాం.
సిమ్లో ఫైవ్ మినిట్స్ అలా ఉంచుదాం. ఒకసారి చూద్దాం, ఒకసారి తిప్పుదాం. ఇప్పుడు ఫినిషింగ్ కరివేపాకు, కొత్తిమీర వేసే వేసేద్దాం. కర్రీ చూసారా ఎలా ఉందో? మీరేం కర్రీ చేసుకున్నారు ఈరోజు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ అలాగే ఉంచుదాం సిమ్లో. కర్రీ చూసారా ఎలా రెడీ అయిపోయిందో? Tasty tasty curry. మీరు కూడా ఒకసారి ఇలాగా ఆంధ్ర స్టైల్లో చికెన్ కర్రీ చేసుకోండి, ఓకేనా? స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూసారా కర్రీ ఎలా ఉందో? ఆయిల్ అనేది పైకి కూడా వచ్చేసింది. ఇలా ఆయిల్ పైకి వస్తే కర్రీ అయినప్పుడు అయినట్టు అర్థం. ఒకసారి తిప్పుదాం. స్టవ్ ఆఫ్ చేసాం కదా, చూసారా? టేస్ట్ చేస్తాను. చూసారా? టేస్ట్ చేస్తాను. వావ్ ఫ్రెండ్స్, సూపర్గా ఉంది కర్రీ వచ్చేసి, చాలా బాగా కుదిరింది. చూసారా? మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe friends. Bye. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.